ఓం శ్రీమాత్రే నమః. kakinada శ్రీపీఠంలో పూజ్య శ్రీ paripoornananda swamiji వారి ఆధ్వర్యంలో మహాశక్తి యాగం చాలా అద్భుతంగా జరిగింది. మనమందరము నేరుగా పాల్గొనే వాళ్ళు పాల్గొన్నారు. శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వీక్షించాము. అయితే వేదిక మీద స్వామీజీ ఏదైతే మాటిచ్చారో, ఎవరైతే నేరుగా వచ్చి ఐడెంటిటీ కార్డు, బార్కోడింగ్, తగిన హాజరు ఉన్న వాళ్ళందరికీ స్వయంగా స్వామీజీ ఇస్తానని మాటిచ్చారు. అదే ప్రకారం సుమారు 16,500 మందికి అర్హులైన వారందరికీ కూడా అక్షయపాత్ర స్వయంగా వారి చేతులతో ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా సుమారు 5,000 మంది సేవకులైతేనేమి, నిర్వాహకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, అంతకుమించి దాతలు, వీళ్ళందరికీ కూడా 5,000 మంది పైచిలుకు వీరికి కూడా ఇవ్వడం జరుగుతోంది. అయితే వేదిక మీద స్వామీజీ మరో మాట ఇచ్చారు. ఎవరైతే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్ గ్రూప్లో ఉంటూ ఎవరైతే పూజలో పాల్గొన్నారో వారికి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాము గోదర్బార్ ద్వారా అని ఒక మాట ఇచ్చారు. అందుకోసమని ఈ అక్షయ పాత్ర యొక్క డిమాండ్ దేశ విదేశాల నుండి కూడా సుమారు 2 లక్షల మంది అక్షయ పాత్ర కావాలి, కుంకుమ కావాలి అని నమోదు చేసుకుంటున్నారు. అందరికీ ఇవ్వాలని మనకున్నప్పటికీ అవకాశం ఉండాలి కదా. కానీ స్వామీజీ ఇచ్చిన మాట ప్రకారం ఎవరైతే ఆన్లైన్ ద్వారా పూజ చేసుకున్న వారందరికీ కూడా ఇవ్వడం కోసం గోదర్బార్ ద్వారా అందజేస్తామని మాట ఇచ్చిన ప్రకారమే గోదర్బార్ ఉత్పత్తులు ఏదైతే గోదర్బార్ వెబ్సైట్ మనకి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ ద్వారా ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ అక్షయ పాత్ర, కుంకుమ ప్రసాదం, అలాగే అమ్మవారి యొక్క జ్ఞాపిక కూడా ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రసాదం మనం ఇవ్వడానికి ప్రసాదానికి విలువ మనం కట్టలేం, కానీ అక్షయ పాత్ర పంపించాలంటే సుమారు 300 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా శ్రీపీఠానికి అధిక భారం అవుతుంది. అందుకని చెప్పేసి స్వామీజీ మార్గదర్శనంలో 3G foundation ద్వారా జరుగుతున్నటువంటి గోదర్బార్ వారు ఈ బాధ్యత వారు భుజాన వేసుకుని కేవలం ఒక 900 రూపాయల పూజా సామాగ్రి కొనుగోలు ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసిన వారికి ఉచితంగా వారు కొరియర్ ఛార్జెస్ తీసుకోకుండా, అక్షయ పాత్రకు అదనంగా ఎటువంటి ఛార్జీలు చేయకుండా ఈ కుంకుమ ప్రసాదాన్ని, అక్షయ పాత్రను, అలాగే అమ్మవారి జ్ఞాపికను కూడా వారి ఉత్పత్తులతో పాటు ఉచితంగా మన ప్రసాదాన్ని అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వేగంగా ఈ కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ ద్వారా మీరు వెంటనే నమోదు చేసుకోండి. అక్షయ పాత్ర, కుంకుమ ప్రసాదాన్ని కైవసం చేసుకోండి. ఇది ఏదో వ్యాపార ధోరణితో చూడదు దయచేసి. ఎందుకంటే అక్షయ పాత్ర కోసం కానీ కొరియర్ ఛార్జీల కోసం కానీ ఎటువంటి ఛార్జీలు మనం తీసుకోవట్లేదు. కేవలం మన పూజా మందిరంలో అవసరమైనటువంటి పూజా వస్తువులు, అది కూడా మేలిమైన నాణ్యమైన గో ఆధారితమైనటువంటి గోదర్బార్ ఉత్పత్తులు కొన్న వారికి అవి ఉచితంగా అందేలాగా స్వామీజీ మార్గదర్శనంలో గోదర్బార్ వారు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ అవకాశం పొందాలనుకున్న వారందరూ కూడా వెంటనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అక్షయ పాత్రతో పాటు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః.